హాయ్, హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో గిన్నెల్ని క్లీన్ చేసే లిక్విడ్ ఒక్కొక్కసారి అయిపోతుంది, మనం చూసుకోము, సబ్బు లేదు లిక్విడ్ లేదన్నప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. అది ఏంటో ఎలాగైతే చెప్తాను. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కేవలం ఒక రెండు మూడు వస్తువులు ఉంటే సరిపోతుంది మన ఇంట్లో. చూడండి, ఇలా లిక్విడ్ అయితే మనం చాలా సింపుల్గా అయితే ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చు. దీన్ని సేమ్ మనం లిక్విడ్ని ఎలాగైతే క్లీన్ చే యూస్ చేస్తామో సేమ్ అలాగే యూస్ చేయాలి. ఇక్కడ కొంచెం మనం మామూలుగా అయితే లిక్విడ్ని ఒక రెండు స్పూన్లు అట్లా వేసి మనం కొన్ని వాటర్ వేసి క్లీన్ చేసుకుంటాం కదా, ఇది కూడా సేమ్, కాకపోతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే మనం ఈ లిక్విడ్ని వేసేసి గిన్నెలను అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. గిన్నెల్ని మనం ఇది ఇంట్లో తయారు చేసేది కదా, ఎలా ఉంటుందో ఏంటో అనే అస్సలు డౌట్ అవసరం లేదు. మనం గిన్నెని క్లీన్ నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. కొంచెం సవరున్న లేదా కొంచెం నీచు వాసన లాంటి ఎప్పుడైనా నాన్ వెజ్ వండుకున్నప్పుడు నీచు వాసనలు వస్తూ ఉంటాయి కదా గిన్నెలు, అట్లా ఏమీ ఉండదన్నమాట. సేమ్ మనం ఆ లిక్విడ్తో ఎలాగైతే క్లీన్ చేసుకుంటామో అలాగే క్లీన్ అవుతాయి, మంచిగా వస్తాయి అన్నమాట. గిన్నెలు కూడా మెరుస్తాయి. చాలా సింపుల్గా అయితే మనం దీన్ని అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఏంటో ఎలాగైతే చెప్తాను. ఇక్కడ గిన్నెల్ని కూడా మీకు ఎలా అది పనిచేస్తుందో అనేది చూపించడం కోసం ఇక్కడ నేను కొన్ని గిన్నెలను అయితే కడిగి చూపిస్తున్నాను. చూడండి, చాలా నీట్గా వస్తాయి. ముందుగా దీనికోసం అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చెప్తాను. ఇక్కడైతే నేను ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో ఈ కంప్లీట్గా నిమ్మకాయ మొత్తం కూడా పిండేసుకుంటున్నాను. అందులో ఉన్న గింజలన్నీ తీసేసి ఆ తొక్కను కూడా అందులో వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇలా ఇలా కంప్లీట్గా ఒక నిమ్మకాయ అయితే పిండేసాను. తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నాను. మనం రెండు నిమ్మకాయలు తీసుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక వన్ రూపీ షాంపూ అయితే తీసుకున్నాను. చూడండి, అంతే సింపుల్. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ తర్వాత ఒక షాంపూ అయితే వేసాను. తర్వాత ఇంకేం వేస్తానో చెప్తాను. ఇక్కడ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఓకే, ఇవి వేయడం వల్ల ఏంటంటే మనకి నిమ్మకాయ వల్ల మనకి నీచు వాసన అట్లా ఏదైనా ఉన్నా కూడా మనకి విమ్ లిక్విడ్లో కానీ ఇలా లిక్విడ్లో మనకి ఖచ్చితంగా నిమ్మ ఉంటుంది కాబట్టి ఇక్కడ నిమ్మ పసుపు మనకి యాంటీబయాటిక్స్ లాగా పనిచేస్తుంది కాబట్టి పసుపు ఇవన్నీ కూడా వేసాను. తర్వాత ఇదంతా కూడా స్టవ్ మీద పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. మనకి గిన్నెలు చాలా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట ఇవన్నీ కూడా వేస్తే. ఇప్పుడు చూడండి, ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని వేడి చేసిన తర్వాత ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇక్కడ నిమ్మ తొక్కలను అయితే తీసేస్తున్నాను. అంటే మనకి మనం వేసిన నిమ్మ తొక్కలు కొంచెం మెత్తబడేంత వరకు అయితే మనం స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ తొక్కలన్నీ తీసేసి ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత సేమ్ మనం గిన్నెల్ని ఎలాగైతే లిక్విడ్ని ఎలాగైతే యూస్ చేస్తామో సేమ్ అలాగే మనం గిన్నెల్ని క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ లిక్విడ్ని అయితే వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఇదే బాటిల్లో అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఓకే, చాలా సింపుల్గా అయితే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా మనకి ఇప్పుడు నాకైతే ఇంట్లో ఒక ఫోర్ డేస్ వరకు అయితే ఈజీ ఈ లిక్విడ్ అయితే వస్తుందన్నమాట. చాలా సింపుల్గా ఎప్పుడైనా మనకి ఇంట్లో లిక్విడ్ అయిపోయినా లేకపోతే సబ్బు లేని టైంలో కూడా మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనకి నిమ్మ, ఉప్పు, తర్వాత పసుపు అన్నీ వేసాం కాబట్టి మనకి గిన్నెల్ని క్లీన్ చేయడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. అసలు డౌట్ అయితే అవసరం లేదు. చూడండి, నేను గిన్నెల్ని క్లీన్ చేయడానికి మామూలుగా అయితే మనం ఈ లిక్విడ్ని కొంచెం వేసాం, ఎందుకంటే అది కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం వేసి మనం వాటర్ వేస్తాం. కానీ దీన్ని మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో, అంటే అది ఒక రెండు స్పూన్లు వేస్తే ఇది ఒక మూడు స్పూన్లు అట్లా వేసి కొన్ని వాటర్ వేసేసి మనం క్లీన్ చేసుకుంటే ఎంత నీట్గా క్లీన్ అవుతాయంటే సేమ్ మనకి ఆ లిక్విడ్కి ఈ లిక్విడ్కి అస్సలు డిఫరెన్స్ అనేది తెలియదు అనమాట. చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మీకు ఎప్పుడైనా ఇలా యూజ్ అవుతే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను కొన్ని గిన్నెలను అయితే మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను. అంటే మనం ఇంట్లో తయారు చేసుకుంది ఎలా ఉంటుందో ఏంటో అని కొంచెం డౌట్గా ఉంటుంది కదా, అందుకోసమని ఒక రెండు మూడు గిన్నెలు అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఇందులో అయితే కర్రీ అయితే వండాను. మామూలుగా మనం కర్రీ వండితే అంత సమ్మర్ లాగా ఉంటుంది కదా, కానీ అలా ఏమి ఉండదు అనమాట. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా మనం ఇంట్లోనే ఈజీగా అయితే ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొకటి, మనం సోప్ని అయితే ఇలా బాక్స్లో కానీ ఇలా బాత్రూంలో ఇలా పెట్టేస్తూ ఉంటాం కదా, మనం డైరెక్ట్ అలాగే పెట్టేస్తే ఏంటంటే అలా కరిగిపోయి మొత్తం సగం సబ్బు అంతా వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు చాలా చిన్న టిప్ అనమాట ఇదైతే. ఇక్కడైతే ఒక మనం ఇంట్లో బాటిల్స్ అయితే ఉంటాయి కదా, బాటిల్ మూతల్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఆ బాటిల్ మూతల్ని ఇలా ఈ సబ్బుకి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం అక్కడ పెట్టేసామనుకోండి, మనం దాన్ని అలాగే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టేస్తే మనకి కంప్లీట్గా అది కిందికి తగలదనమాట. తగలకుండా ఉండి మనకి వాటర్ అంతా డ్రై అయిపోతుంది కాబట్టి సబ్బు అనేది కరిగి వేస్ట్ అయితే అవ్వదన్నమాట. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇక్కడ ఒక గిన్నెలో అయితే కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇదైతే డైలీ లైఫ్లో ఖచ్చితంగా అందరికీ యూజ్ అవుతుందండి. తర్వాత ఇందులో కొంచెం కర్పూరం అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులో మనం ఏ షాంపూ వాడితే ఆ షాంపూని ఒక సగం వరకు అయితే వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక బాటిల్లో అయితే మనం ఇది అంతా కూడా వేసి పెట్టేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం డైలీ కిచెన్ని మనం నేనైతే మామూలుగా అయితే ఒక పొద్దులు ఉన్నప్పుడు మాత్రమే, అంటే ఫాస్టింగ్ ఉన్న రోజు మాత్రమే స్టవ్ని సబ్బు పెట్టి కడిగి క్లీన్ చేస్తాను. మిగిలిన డేస్ అయితే ఈ వాటర్తో క్లీన్ చేస్తాను అనమాట. చాలా నీట్గా వస్తాయి. కొంతమందికి ఏంటంటే స్టవ్ని వాటర్తో సోప్తో పెట్టి కడగడం ఇష్టం ఉండదు, పాడైపోతుంది అనేసి. ఇంకా అలాంటి వాళ్ళకు కూడా ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. మనం డైలీ వంట చేసిన తర్వాత అయినా సరే, మనం వంట చేసే ముందైనా సరే, నైట్ టైం నైట్ ఇంకా మన పనంతా అయిపోయిన తర్వాత అయినా ఇలా కొంచెం స్టవ్ మీద నీట్గా ఉంచుకుంటే మనకి నీట్గా ఉంటుంది కదా. అండ్ స్టవ్ మీద కొంచెం అలా ఈ మనం ఇందాక తయారు చేసుకున్న ఈ వాటర్ని వేసేసి తూడ్చామంటే చాలా నీట్గా వస్తాయి. తర్వాత ఇక్కడ మనం షాంపూ వేసాం కాబట్టి స్టవ్ కానీ బండలు కానీ నీట్గా ఉంటుంది. ఇందులో కర్పూరం వేసాం కాబట్టి ఎప్పుడు మనకి ఏవైనా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏవైనా వచ్చే ఛాన్స్ కూడా ఉండదన్నమాట ఆ వాసనకి. ఇంకా సన్న సన్నని నులు పురుగులాగా ఉంటాయి కదా, అవి కూడా ఏం రావన్నమాట. ఇలా ఈ వాటర్తో క్లీన్ చేసుకుంటే నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, సిలిండర్ని మనం మనం ఈ రెగ్యులేటర్ ఉంటుంది కదండి, ఈ రెగ్యులేటర్ ఏంటంటే మనకి మనం దీన్ని అసలు ఎక్కువగా పట్టించుకోము. ఎందుకంటే మనం మామూలుగా అయితే మనము సిలిండర్ని కదా ఈ రెగ్యులేటర్ పెట్టినప్పుడు ఇలా వాచర్లు ఉంటాయి చూడండి. ఈ వాచర్లు ఏంటంటే ఒక్కోసారి దాని లోపలికి ఏదైనా స్ట్రక్ అయిపోయి అవి ఇరుక్కుపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఇరుక్కుపోయినప్పుడు మనకి గ్యాస్ అంతా లీక్ అవుతుంది. అలా లీక్ అయినప్పుడు మనం జస్ట్ మనం సిలిండర్ మార్చేటప్పుడైనా సరే, మనకు పాత సిలిండర్ అయిపోయి ఇంకా కొత్త సిలిండర్ పెట్టేటప్పుడు మనం ఇలా రెగ్యులేటర్ని అయితే తీస్తూ ఉంటాం కదా, తీసినప్పుడు జస్ట్ అలా కొంచెం కొబ్బరి నూనె వేసేసి ఇలా ఒకసారి పైకి కిందికి ఇలా అనేసేయండి. ఇలా అనేసామంటే అక్కడ లోపల ఏదైనా తుప్పులాగా ఏదైనా పట్టినా కూడా అదంతా పోతుంది. తర్వాత అదంతా ఫ్రీగా అయిపోతుంది అనమాట. ఫ్రీ అయిపోతుంది. మనం పెట్టుకున్నా కూడా మనకి ఎక్కడి నుంచి కొంచెం గ్యాస్ అనేది లీక్ అవ్వదు, మనం చాలా సేఫ్గా ఉంటుంది. తర్వాత మనకి గ్యాస్ కూడా అస్సలు వేస్ట్ అవ్వదు అనమాట ఇలా పెట్టేస్తే. చూడండి ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.